హలో అండి, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో ఒక super tasty healthy laddu recipe చూపిస్తున్నానండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక రెండు టీ స్పూన్ల గసగసాలు వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గసగసాలని దోరగా వేయించుకోవాలి. గసగసాలు చక్కగా వేగిపోయిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకునేసి మళ్ళీ ఇప్పుడు అదే ప్యాన్లో ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి గోందు వేసి వేయించుకోవాలండి. ఇది వచ్చేసి గోందండి. దీన్ని ఎడిబుల్ గమ్ అని కూడా అంటారు. ఇది మనము చలికాలంలో తీసుకున్నట్టయితే చాలా మంచిదండి. ఇది తీసుకోవడం వల్ల మనకి ఈ సీజన్లో వచ్చే ఇన్ఫెక్షన్స్ నుంచి మనకి ఇమ్యూనిటీ పెంచి కాపాడుతుంది. అలాగే కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి. జాయింట్ పెయిన్స్ అవన్నీ కూడా రిలీఫ్ ఇస్తుంది. అలాగే ఇది చాలా హెల్దీ అండి. గట్ హెల్త్కి కానివ్వండి, ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఖచ్చితంగా ఈ వింటర్లో వీటిని మీరు ఏదైనా ఇలా లడ్డూలు కానివ్వండి ఇలా చేసుకొని ఒకసారి ట్రై చేయండి. ఇలా గోందును వేసుకున్న తర్వాత అలాగే వదిలేసేయకుండా మధ్య మధ్యలో కలుపుతూ బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత గోందును పక్కన పెట్టేసుకునేసి మళ్ళీ అదే ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకునేసి ఒక పావు కప్పు దాకా జీడిపప్పు వేసి వేయించుకోవాలి. జీడిపప్పు వేగిన తర్వాత పక్కన పెట్టేసుకుని మళ్ళీ ఇప్పుడు అదే ప్యాన్లోనే కొద్దిగా ఒక పావు కప్పు దాకా బాదం పప్పు కూడా వేసుకుని వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అనేవి మీ చాయిస్ అండి, మీకు ఇష్టమైనవి యాడ్ చేసుకోవచ్చు. ఈ బాదం పప్పు కూడా వేగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లోనే ఒక పావు కప్పు దాకా ఎండు కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. ఈ ఎండు కొబ్బరి తురుము వేసుకోవడం వల్ల లడ్డూకి చాలా టేస్ట్ యాడ్ అవుతుంది. ఇలా ఎండు కొబ్బరిని కూడా కాస్త లో ఫ్లేమ్లోనే ఎక్కడ మాడిపోకుండా వేయించుకోవాలి. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక పావు కప్పు దాకా నెయ్యి వేసుకుంటున్నానండి. ఈ నెయ్యి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. చాలా పూస పూసగా చాలా టేస్టీగా ఉంటుంది. లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు నెయ్యి కరిగిన తర్వాత ఇందులో ముప్పావు కప్పు దాకా గోధుమ పిండి వేసుకుంటున్నాను. గోధుమ పిండి వేసిన తర్వాత నేతిలో బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఈ laddu టేస్ట్ చాలా బాగుంటుందండి. అస్సలు గోధుమ పిండితో చేశారా అనేలాగుంటుంది. అంత టేస్టీగా అంత ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. గోధుమ పిండిని ఇలా లో ఫ్లేమ్లోనే ఇలా బాగా కలుపుతూ వేయించుకున్నట్టయితే కొద్దిసేపటికి నెయ్యినంతా కూడా పీల్చుకునేసి ఇలా బాగా పొడి పొడిగా అవుతుంది. ఎక్కువగా వేయించకండి, కొద్దిగా మనకి నెయ్యినంతా పీల్చుకున్న తర్వాత మంచి ఫ్లేవర్ రావడం స్టార్ట్ అవుతుంది. ఈ స్టేజ్లోనే గోధుమ పిండిని కూడా పక్కన తీసి వేరే ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా పక్కన పెట్టుకున్న గోధుమ పిండిలో మనం ముందుగానే వేయించి పెట్టుకున్న గసగసాలు, అలాగే మనము ముందుగానే వేయించి పెట్టుకున్న గోందు ఉంది కదండి, గోందుని మిక్సీ పట్టకుండా ఇలా ఏదైనా ఒక కప్పు తీసుకునేసి ఇలా క్రష్ చేసుకోండి. మిక్సీ పట్టడం వల్ల దీని టేస్ట్ టెక్స్చర్ అనేది మనకి మిస్ అవుతామండి. అందుకే ఇలా కప్పు తీసుకునేసి బాగా క్రష్ చేసుకున్నట్టయితే పొడి పొడిగా చాలా బాగుంటుంది. ఇలా పొడి పొడిగా చేసుకున్న గోందును కూడా గోధుమ పిండిలో వేసేసుకోవాలి. చూసారుగా ఎంత పొడి పొడిగా వచ్చిందో కప్పుతో క్రష్ చేసుకోవడం వల్ల.
ఈ పొడి చేసుకున్న గోందును కూడా వేసుకున్న తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్న ఎండు కొబ్బరి తురుమును కూడా వేసుకోవాలి. అలాగే మనము వేయించి పెట్టుకున్న జీడిపప్పు అలాగే బాదం పలుకులు రెండింటిని కూడా మరి ఎక్కువ ఫైన్ పౌడర్ లాగా కాకుండా కాస్త పలుకు ఉండేలాగానే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ని కూడా మన గోధుమ పిండి ఈ కొబ్బరి గోందు మిశ్రమంలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం లడ్డూలు చేసుకోవడానికి స్వీట్నెస్ కోసం బెల్లాన్ని కరిగించుకోవాలి. ఒక ప్యాన్ పెట్టేసుకునేసి ప్యాన్లో ఒక కప్పు దాకా బెల్లం తీసుకుంటున్నానండి. నేను ముప్పావు కప్పు గోధుమ పిండికి ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. మీరు షుగర్ కొద్దిగా తక్కువగా తినేలాగైతే ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నా కూడా సరిపోతుందండి. ముప్పావు కప్పు నుంచి ఒక కప్పు బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా బెల్లం కరిగిన తర్వాత కొద్దిగా మనము ఒక టీ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. అలాగే ఒక రెండు టీ స్పూన్ల దాకా నీళ్ళు యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మనకి పాకం రావాల్సిన అవసరం లేదు. బెల్లం బాగా కరిగి నురగలు రావడం స్టార్ట్ అవుతుంది కదండి. ఇదే స్టేజ్లోనే మనం ముందుగానే తయారు చేసి పెట్టుకున్న మన డ్రై ఫ్రూట్స్ పౌడర్ని అలాగే గోధుమ పిండి మిశ్రమాన్ని మొత్తం వేసేసుకునేసి కొద్దిగా మీకు ఇష్టమైతే కొద్దిగా కిస్మిస్ అలాగే గుమ్మడికాయ గింజలు వేసేసుకునేసి మొత్తం స్టవ్ ఆఫ్ చేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా మనకి వేడి మీద కాస్త ఎక్కువగా మనకి పల్చగా ఉన్నట్టు అనిపిస్తుందండి. చల్లారిన తర్వాత కాస్త గట్టి పడుతుంది. ఇలా కొద్దిగా చల్లారిన తర్వాత చేతులకి కాస్త నెయ్యి అప్లై చేసుకునేసి లడ్డూలాగా చుట్టేసుకోవడమే. టేస్ట్ అయితే బెస్ట్ అండి. అసలు ఎంత కమ్మగా ఉంటాయంటే ఈ లడ్డూలు, నాకైతే చాలా ఇష్టం. అసలు వింటర్లో ఖచ్చితంగా ఒక్కసారైనా చేస్తూ ఉంటాను ఇంట్లో. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందండి. చల్లారిన తర్వాత కొద్దిగా గట్టి పడతాయి, బట్ టేస్ట్ మాత్రం అంతే ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా పిల్లల కోసం అలాగే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ కోసం కూడా ఈ laddu recipe ని ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.